పెద్దపల్లి జిల్లాలోని ఒక కార్పొరేషన్, 3 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగా ఇవాళ నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభించారు. రామగుండం కార్పొరేషన్లో 60 డివిజన్లు, పెద్దపల్లి మున్సిపాలిటీలో 36 వార్డులు, సుల్తానాబాద్లో 15, మంథనిలో 13 వార్డులున్నాయి. మున్సిపల్ ఎన్నికల కోసం 407 పోలింగ్ బూతులు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక మున్సిపాలిటీల పరిధిలో 2,58,065 మంది ఓటర్లున్నారని అధికారులు వెల్లడించారు.
రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పెద్దపల్లి మున్సిపాలిటీలో 36 వార్డులకు సంబంధించి గౌరవ రిటర్నింగ్ అధికారులు 12 మంది రిటర్నింగ్ అధికారులు ఈరోజు మన ఎలక్షన్ నోటీస్ ఫామ్ 1 ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు అనగా ఈరోజు 28/1/2026 ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ స్వీకరణ ఈ యొక్క పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ 1, 2, 3లో మనం నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా 28, 29, 30 వరకు సాయంత్రం వరకు నామినేషన్ స్వీకరణ ఉంటుంది. 31 రోజు స్క్రూటినీ, అదేవిధంగా ఒకటి రోజు దాని మీద అప్పీలు, సెకండ్ రోజు వాటి మీద డిస్పోజల్ ఉంటుంది. థర్డ్ రోజు ఫైనల్గా విత్డ్రాల్ అండ్ ఫైనల్ కాంటెస్ట్ని మనము పబ్లికేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసరు, అదేవిధంగా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా పోలీసు వారి సౌజన్యంతో పెద్దపల్లి మున్సిపాలిటీలో ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి అందరూ సహకరించాలని.
ఈవినింగ్ మనకు షెడ్యూల్ రావడం జరిగింది. ఈ రోజు నుంచి 30 తారీఖు వరకు నామినేషన్స్ అనేది ఉంది. దాని తర్వాత 3 వరకు విత్డ్రావల్, 11th రోజు మనకు పోలింగ్, 13th రోజు అనేది కౌంటింగ్ అని ఉన్నది. కాబట్టి ఇప్పటి నుంచి అనేది ఈ నామినేషన్స్తో మేము పోలీస్ అందరూ కూడా నామినేషన్ సెంటర్ మున్సిపల్ ఆఫీస్ 3 రూమ్లు ఇవ్వడం జరిగింది. ఈ రూమ్ తర్వాత మేము అక్కడ మెయిన్ గేట్ దగ్గర plus 100 meters lines, 200 meters lines ఏదైతే ఉందో మేము ప్రాపర్గా ఎన్షూర్ చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా నామినేషన్స్ పత్రాలు తీసుకుని నామినేషన్ చేసే అభ్యర్థులందరూ కూడా పోలీస్ దగ్గర నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. అభ్యర్థితో పాటు ఇద్దరు, సపోర్టర్తో పాటు ఇద్దరు మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 1+2 మాత్రమే నామినేషన్ సెంటర్ 100 మీటర్స్ లైన్ దగ్గర నుంచి లోపలికి రావడానికి జరుగుతుంది. కాబట్టి 1+2 మాత్రమే లోపలికి రావాలి. స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కేసెస్ ఒకసారి ఎలక్షన్ కేసు రిజిస్టర్ అయిన తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని అభ్యర్థులు ఎవరైతే కంటెస్ట్ చేసే అభ్యర్థులు కావచ్చు, సపోర్ట్ చేసే అభ్యర్థులు అందరూ కావచ్చు, అందరూ కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ అందరూ కూడా పీస్ఫుల్గా జరగడానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తారు.
రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పెద్దపల్లి.